గుడ్ మార్నింగ్ మన స్కూల్ కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాల ఏ సినిమాకి బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమా కొండి ఆవిడ పేరు జెసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బి 15 ఎట్ హ్యాపీగా మచ్చల కూర్చొని చూడ గుడ్ మార్నింగ్ ఎవరీబడి ఈ స్కూల్ లో జాయిన్ నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది జసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై మ్యాడమ్ ఇక్కడ సోషల్ టీచర్ ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ సినిమాలకు తప్పు సార్ మూర్తి జసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూర్తి ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ తీసివే చూసారా సార్ ఇక్కడ ఎక్స్ట్రా హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా కాదు అయితే ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్ గా ఉంది యాక్చువల్లీ

are you sure you want to sell your father's land? mom, you know my situation. you know my london restaurant's in debt. you already sold everything we had. let's keep this land. it's our only connection to india. even if we live here for under 50 years, we'll still be foreigners to them. hi, dad. where have you been, darling? i was at school. i've joined as a teacher. teacher? yes, here. Hmm. We're all moving back to England once this land has been sold. Do you really want to live with this incorrigible Indians? Are you out of your mind? I can't believe this. It's okay, baby. ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావు నువ్వు బుక్స్ లో కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మనం తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా జెస్సికా వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ ఆన్ ఆన్సర్ డ్రైనో సార్ ప్రిన్సిపల్ డల్స్ గుడ్ మార్నింగ్ సార్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈ గోయస్ట్ నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదో వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్రడేనే వాళ్ళ ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి సారీ ఐ'మ్ మిసండర్స్టూడ్ व्हेన్ యు ఆస్క్డ్ ఫర్ మై ఫోన్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లమ్

క్రికెట్ గాడ్ తెలుసు బాటిల్ గాడు అదే కదా బాటిల్ గాడు బాటిల్ గాడే కావాలి క్యారెట్ బీరకాయ ఇవేమొద్దా బాటిల్ గాడ్ ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంటండి సోది టొమాటాలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ గాడు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదు అని చెప్పరా ఎవరు ఏమండి మీకు నిజంగానే బాటిల్ గాడు అంటే లేదు విజయ్ అదేంటో నాకు తెలుసు రై ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ గాడు ముట్టుకోవద్దు అయితే ఓ పంచే అది ఎక్కడుందో చెప్పు ఆకే గారు తీసిస్తారు తన కోసమే వ్రతం చేస్తున్నా తనెలా ముట్టుకుంటుంది పోనీ నువ్వు ఇవ్వు నీకు తెలియదా బాటిల్ కార్డు వల్ల నాకు మెమరీస్ ఉన్నాయిరా రా మా బామ్మ తినే చనిపోయింది బామ్మ చనిపోయింది ఇట్స్ ఫైన్ మీకు తెలియదంటే అంటే నేనే తీసుకుంటాను లేదు తెలుసు తెలుసు ఆ వాడికి తెలియదు నాకు లే నాకు తెలుసు అండి వాడికే తెలియదు నాకు తెలుసుగా ఓహో గూగుల్ లో సెర్చ్ చేస్తున్నా చెయ్ చెయ్ గూగుల్ నా దాంట్లో అసలు డేటా ఏ లేదు నేను మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ ఆ నాకు చెప్పు నేనే చేసుకుంటా నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సర్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి వచ్చారా రే వెళ్ళి బాటిల్ గార్డ్ తీసుకురారా ఏంటి సార్ బాటిల్ గార్డ్ రాచంట అబ్బాయి వెళ్ళి తీసుకురా అయ్యో సార్ మీరుండగా నేను ఎలా తెస్తాను మీరే కదా సార్ నా కన్నీ నేర్పింది నిజాయితీ ప్రేమ చదువు కావాలంటే బుడని వేలు సార్ ఇచ్చేస్తాను కానీ ఆ బాటిల్ గడ మాత్రం అడగదు సార్ ఆ బాటిల్ గడ మాత్రం అడగదు సార్ బాడీ నమ్మకుండా బట్టలు కడితేనే చనిపోయింది ఇట్స్ ఓకే ఐ'ల్ టేక్ ఇట్ నో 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 వెయిట్ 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 ఐ'ల్ టాక్ టు హిమ్ ఐ'ల్ ట్రై హిమ్ గణ బాటిల్ కడి చేరా రతర ఊరుకోండి వ్రత పోతే పోనివ్వండి ఆ బాటిల్ కడ్డి ఏదో తీసి చేయండి నాకు బాటిల్ కడ్డి అంటే వ్రత ముఖ్యమా అనా ఓ సొరకాయ ఇవ్వు కార్డ్ రే ఇక్కడ ఏం జరుగుతుంది నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సొరకాయ ఇవ్వు ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అన్నా ఓ సొరకాయ రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే ఆడుగాదిరా నేను నేను నీకు బాటిల్ గాడ్ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకొని ఏం చేయాలి నేను నాకు సొరకాయే కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు మర్యాదగా బాటిల్ గాడ్ తీసుకెళ్ళు అన్నా ఎవడన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఎందుకే ఇదే నేను అడిగిన సొరకాయ్ ఇది బాట ఇది బాటల్ అవునరా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్ ఇది మీకు అర్థం అవ్వాలని ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గార్డ్ అన్నా అకౌంట్ లో రాసుకో అన్నా శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు అది అబద్ధం ఆడుతున్నాడు అమ్మా ఆడికి ఇచ్చి గాడు తప్ప ఏ గార్డ్ తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసా అని టెస్ట్ చేశా వాడికి తెలియదు ఓర్పేలో వాడి వైఫ్ ముందు దొరికిపోయాడు ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా నవ్వేసింది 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 నవ్వేసింది